మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అందరం కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు ఆయన రారాజుగా రానయ్యున్న యేసుక్రీస్తు వారిని మనం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిద్దాం. ఆయన ఈ భూలోకానికి వచ్చాడు, సృష్టిని సృష్టించి మానవునిగా చేసి మానవుడు దేవునికి దూరమై అవిధేయుడిగా ఉన్నప్పుడు తన కుమారుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారిని భూలోకానికి పంపించి ఆయన కలువరి శిలువలో మన కోసం చనిపోయి తిరిగి లేచి ఆరోహణమై పరమునున్న ఆయన మళ్ళీ రెండవ రాకడలో ఆయన రానై ఉన్నాడు. అయితే ఆయన ఏ విధంగా రానై ఉన్నాడు అంటే ఆయన రారాజుగా రానై ఉన్నాడు. మొదటిగా ఆయన గొర్రె పిల్లలాగా వచ్చాడు. ఆయన పశువుల పాకలో జన్మించాడు. ఆయన సాత్వికుడిగా కనిపించాడు. ఆయన గొర్రె పిల్లతో పోల్చుకున్నాడు. ఆయన ఇప్పుడు రాబోతున్నాడు రెండవ రాకడలో. ఆ రెండవ రాకడలో ఆయన రారాజుగా రానై ఉన్నాడు. రారాజుగా రానై ఉన్న యేసుక్రీస్తు వారి కోసం మనందరం ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ రారాజుగా రానై ఉన్న యేసుక్రీస్తు వారిని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతిద్దాం. చూద్దాం చూడండి, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాలు. పరలోక రాజ్యం తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్నికలను పోలి ఉన్నది. వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్దెల్లో నూనె తీసుకొని పోయిరి. పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునికి నిద్రించుచుండ్రి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుని అతన్ని ఎదుర్కొని రండని కేక వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. కానీ బుద్ధి లేని కన్యకలు, మా దివిటీలు ఆరిపోచున్నవి గనక మీ నూనెలో కొంచెం మాకీయుడని బుద్ధి గల వారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మువారి యొద్దకు పోయి కొనుక్కొనుడని చెప్పిరి. వారు కొనబోచుండగా పెళ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. అంతట తలుపు మూయబడెను. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమన్నాడుగా అతడు, మిమ్మల్ని నేను ఎరుగనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఆ దినమైనను ఆ గడియైనను మీకు తెలియదు గనక మెలకువగా ఉండుడి అని మనం చదువుకున్నాం. ఇక చదువుకున్న ఈ దృష్టాంతంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఒక ఒక దృష్టాంతము, ఒక సంఘటన మనము పరలోక రాజ్యము, ఐదుగురు బుద్ధి గలవారు, బుద్ధి లేని వారు, దివిటీలు, యేసు ప్రభు వారు రాకడ సిద్ధపాటు గురించి మనం ఇక్కడ చదువుకున్నట్లుగా మనం గమనించగలము. కానీ అక్కడే కిందకి వెళ్ళిన తర్వాత తర్వాత జరిగిన అంశంలో చూసినట్లయితే ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వచనాలు చదివితే ఇరవై ఐదో అధ్యాయంలో తన మహిమతో మనిషి కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు, తన మహిమతో మనిషి కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. ఆయన రాజుగా రానై ఉన్నాడు. ఆ రాజు ఏ విధంగా రానై ఉన్నాడంటే, నెంబర్ వన్, ఆయన మహిమతో రానై ఉన్నాడు. ఇంకా ఆయన మహిమ గురించి మనము జ్ఞాపకం చేసుకోవాలంటే అది చాలా చాలా సుదీర్ఘమైన అంశము. సినాయి పర్వతం మీద పాత నిబంధన గ్రంథంలో మోషే చరిత్రలో మనం చూసినప్పుడు సినాయి పర్వతం మీద యేసు ప్రభు వారు లేదంటే తండ్రి అయిన దేవుడు దిగి వచ్చినప్పుడు అప్పుడు కలిగిన ఆ మహిమ ద్వారా మొత్తం కంపించి బూడిదయ్యి ఇంకా అక్కడ జరిగిన దృష్టాంతము, ఆ మహిమలో ఉన్న శక్తిని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన యేసు ప్రభు వారు రెండవ రాకడలో ఆయన రాజుగా రానై ఉన్నాడు. ఆ రాజుగా వచ్చే క్రమంలో ఆయన తన మహిమతో రానై ఉన్నాడు. మహిమతో మాత్రమే కాదు కానీ సమస్త దూతలతోనూ రానై ఉన్నాడు. మరి ఎంతమంది దూతలు ఉన్నారు? కోట్ల కోట్ల కోటాను కోట్ల దూతలు ఉన్నారు. మరి ఒక దూత శక్తి ఎంత? ఇంకా ఇంకా ఆ దూత యొక్క శక్తిని మనం వివరించటం పాత నిబంధనలో కూడా కొన్ని దృష్టాంతాలు చూస్తే లక్ష డెబ్బై వేలకు మంది పైగా ఒక దేవదూత చంపినట్లుగా చూస్తున్నాం. కోట్ల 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 కొలది దూతలు ఆయనతో ఉన్నారు. ఆయన రాజులకు రాజుగా రానై ఉన్నాడు. ఆయన తన మహిమతో రానై ఉన్నాడు. ఆయన తన సమస్త దూతలతో రానై ఉన్నాడు. వచ్చి తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉన్న రాజులకు రాజును మనం చూస్తూ ఉన్నాం. అలాంటి ధన్యత, అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు ఉదయకాలం మందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. రెండవ రాకడలో రాజులకు రాజుగా రానై ఉన్న దేవా నీకు స్తోత్రములు. నువ్వు వచ్చేటప్పుడు రాజుగా ఉన్న సమయంలో తన మహిమతో రానై ఉన్న రాజుకి స్తోత్రములు. అంతేకాదు ఆయనతో సమస్త దేవదూతలతో రానై ఉన్న ఆ రాజుకు స్తోత్రములు. అంతేకాదు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్న యేసుక్రీస్తుకి మనము స్తోత్ర వందనస్తులమై ఉన్నాం. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం, ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో మనం చదివినట్లయితే, పంతొమ్మిదవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో, జనముల కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలు వెడలుచున్నది, ఆయన ఇనుప దండముతో వారిని ఏలును. రాజు ఏం చేస్తాడు? పరిపాలిస్తాడు. రాజు ఏం చేస్తాడు? ఏలతాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లుగా ఆ రాజులకు రాజు రెండవ రాకడలో తన మహిమతో రానై ఉన్నాడు, సమస్త దేవదూతలతో రానై ఉన్నాడు, మహిమగల సింహాసనం మీద రాజుగా ఆయన ఉన్నాడు.
ఉంటూ ఆయన చేస్తున్న పని జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము, నోటి నుంచి ఖడ్గం వస్తుంది. అంతేకాదు ఇనుప దండముతో వారిని ఏలును. ఆయనే సర్వాధికారి యొక్క దేవుడు. తీక్షణమైన ఉగ్రతను మద్యపు తొట్టి త్రొక్కును. ఎంత భయంకరంగా ఇక్కడ రాయబడింది. పదహారవ వచనంలో రాజులకు రాజును ప్రభువులకు ప్రభు అను నాము ఆయన వస్త్రము మీదను తొడ మీదను రాయబడి ఉన్నది. రెండవ రాకడలో రానయ్యున్న యేసుక్రీస్తు వారు మనం చూసిన గొర్రెపిల్ల లాంటి లక్షణాలు కలిగిన ఆయన కాదు, మనం చూసిన రోగులను స్వస్థపరిచిన వాడు కాదు, మనం చూసిన అద్భుత కార్యములు చేసిన వాడు కాదు, మనం చూసినట్లుగా తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పిన ఆయన కాదు. నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని ఆ అప్పుడే వెంటనే దొంగనికి పాపక్షమాపణ విముక్తి పరలోకపట్నంలో స్థానం కల్పించిన యేసుక్రీస్తు వారిని మనం కాదు మనం చూస్తుంది. రెండవ రాకడలో రాజులకు రాజుగా, మహిమగల రాజుగా, తన సమస్త దేవదూతలతో మహిమగల సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉండి, ఆయన నోటి నుంచి వాడిగల ఖడ్గము, ఆయన ఏలటానికి ఇనుప దండము, ఆయన సర్వాధికారి అయి ఉండి తీవ్రమైన ఉగ్రతతో ఆయన రానై ఉన్నాడు. ఆయనే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అను నామము ఆయన వస్త్రం మీద తొడ మీద వ్రాయబడి ఉన్నది. అలాంటి దేవుణ్ణి, రాజులకు రాజుగా రానై ఉన్న ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నేటి ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని ఆయనను స్తుతిద్దాం. చివరిగా ఒకటి రెండు మాటలు చూసుకొని మనం ముగిద్దాం. ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఈ విధంగా రాయబడి, ఏడవ దూత బోరు ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు ఈ లోక రాజ్యము మన ప్రభువు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యమునాయను, ఆయన యుగయుగముల వరకు ఏలును. ఆ రాజులకు రాజు, రెండవ రాకడలో రానయ్యున్న ఆ రాజు ఎవరు అంటే మహిమగల రాజు, దేవదూతలతో వస్తున్న రాజు, మహిమగల సింహాసనం మీద ఉన్న రాజు, ఇనుప దండంతో ఏలుతున్న రాజు, వాడిగల ఖడ్గము గల మాటల నోటి నుంచి వచ్చే రాజు, అంతేకాదు కానీ సర్వాధికారి అయిన రాజు. ఇప్పుడు మనం చదువుకున్న ఈ పదిహేనవ వచనంలో చూసినట్లయితే ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దాలు కలుగుతున్నాయి. ఆయన రాకడలో రారాజుగా రానున్న సమయంలో పరలోకములో గొప్ప శబ్దాలు కలిగితే ఆ శబ్దాలు ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యమైండును, యుగ యుగాలు ఏలే రాజ్యంగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. యెషయా గ్రంథము, చివరిగా యెషయా గ్రంథము రెండవ అధ్యాయం, యెషయా గ్రంథము రెండవ అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు చూసినట్లయితే యెషయా గ్రంథము రెండో అధ్యాయం ఒకటిని, యూదాను గుర్చి యెరూషలేమును గుర్చి ఆమోజు కుమారుడైన యెషయాకు దర్శనముల వలన కలిగిన దేవోక్తి, అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును, ప్రవాహం వచ్చినట్లు సమస్త అన్ని జనులు దానిలోనికి వచ్చెదరు. ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రం, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలువెళ్ళును. జనములు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనం వెళ్ళుదము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, ఆయన మనం ఆయన త్రోవల్లో నడుతుమని చెప్పుకుందరు. ఆయన మధ్యవర్తివై అన్ని జనులకు న్యాయము తీర్చును, అనేక జనములకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గములను నాగటి నక్కలుగాను తమ ఈటెలను మచ్చుకత్తులుగాను సాగగొట్టుదురు. జనము మీదికి జనము ఖడ్గమెత్తకుండును, యుద్ధము చేయి నేర్చుకుంటా ఇక మానివేయము. యాకోబు వంశస్థులారా రండి, మనం యెహోవా వెలుగులో నడుచుకొందుము అని ఇక్కడ మనం చదువుకునే యెషయా గ్రంథం రెండు మొదటి ఐదు వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆయన రాకడ, ఆయన రాజులకు రాజుగా రానయ్యున్న ఆ యేసుక్రీస్తు వారి గురించి మనము ఇక్కడ దృష్టాంతంగా మనం చదువుకున్నాం. ఇక్కడ యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయం మొదటి పది వచనాల్లో కూడా చూస్తే ఆయన రాజరికము, ఆయన రాజదండము, ఆయన రాజుగా రానయ్యున్న విధానాన్ని మనం చూసుకోవచ్చు. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయం మొదటి పది వచనాలు, యెషయా యొద్ద నుండి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురం ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. యెహోవా భయం అతనికి ఇంపైన సువాసనగా ఉండును. కంటి చూపును బట్టి అతడు తీర్పు తీర్చడు, తాను వినుదాన్ని బట్టి విమర్శ చేయుడు. నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును, భూనివాసుల్లో దీనులైన వారికి యథార్థంగా విమర్శ చేయును. తన వాగ్గండము చేత లోకమును కొట్టును, తన పెదవులు ఊపిరి చేత దుష్టులను చంపును. అతని నడుమునకు నీతియును అతని తుంట్లకు సత్యమును నడికట్టుగా ఉండును. తోడేలు గొర్రెపిల్ల యొద్ద వాసము చేయును, చిరుతపులి మేకపిల్ల యొద్ద పండుకొను. దూడయు కొదమ సింహమును పెంచబడిన కోడియు కూడుకొనగా బాలుడు వాటిని తోలును. ఆవులు ఎలుగులు కూడివేయును, వాటి పిల్లలు ఒక్కచేటనే పండుకొను. ఎద్దు మేయునట్లు సింహము గడ్డి మేయును, పాలకుడు చుపిల్లు నాగుపాము పుట్ట యొద్ద అట్లా ఆడును. మిడినాగు పుట్ట మీద పాలు విడిచిన పిల్ల తన చెయ్యి చాచును. నా పరిశుద్ధ పర్వతమందంతటను ఏ మృగమును హాని చేయదు, నాశనం చేయదు. సముద్ర జలములతో నిండి ఉండినట్లు లోకము యెహోవాను గూర్చి జ్ఞానంతో నిండి ఉండును. ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిల్చుండు యెషయా వేరు చిగురునొద్ద జనములు విచారణ చేయును. ఆయన విశ్రమ స్థలము ప్రభావం గలదాయను అని చూస్తున్నాం. కాబట్టి రాజులకు రాజు, ప్రభువులుగా ప్రభువు ఆయన రెండవ రాకడలో రానై ఉన్నాడు, మహిమగాతో రానై ఉన్నాడు.
తన దేవదూతలతో రానై ఉన్నాడు. మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. సర్వాధికారి అయిన దేవుడు ఇనుప దండంతో ఏలుతున్నాడు. యుగయుగాలు ఏలబోతున్న ఆ రక్షకుడైన రాజులకు రాజైన యేసుక్రీస్తుని ఉదయకాలం ముందు మనం జ్ఞాపకం చేసుకొని మనం ఆయనను స్తుతిద్దాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ఆమేన్.